హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ చుక్కకూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పెద్ద సైజు చుక్కకూర తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో క్లీన్ చేసుకుని హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకున్నామంటే వాటర్ అంతా దిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయకుండానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు వేయటం వల్ల కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి వేయించుకుందాం. అది కూడా తీసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 15 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి 15 వేస్తున్నాను. అది చిన్న కట్ట అయితే ఒక 10 వేసుకుంటే సరిపోతుంది. అవి కూడా వేగిన తర్వాత తీసేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 టమాటాలు వేసుకుని కట్ చేసేసుకుని వేసుకోవాలి. తక్కువ చుక్కకూర అయితే కనుక ఒక 2 టమాటాలు అయితే సరిపోతుంది. ఇవి కొద్ది మగ్గిన తర్వాత మూత పెట్టేసుకున్నట్లయితే మెత్తగా మగ్గిపోతాయి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే త్వరగా మెత్తబడిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇలా మనం స్మాష్ చేసినట్లయితే మెత్తగా అయిపోతుంది. ఈ టమాటా పులుపు కూడా యాడ్ అయ్యేసరికి చుక్కకూర పులుపు ఇది కలిసి పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటా కూడా తీసేసుకుని అదే ప్యాన్లో చుక్కకూర కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టినట్లయితే వాటర్ వచ్చేసి త్వరగా ఉడికిపోతుంది. దీనికి ఆయిల్ ఏమి వేయక్కర్లేదు. ఒకసారి తీసుకుని 5 నిమిషాల తర్వాత, ఒక 2-3 నిమిషాల తర్వాత తీసుకుని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మొత్తం ఇలా మెత్తగా అయిపోతుంది. చూడండి, వాటర్ వచ్చింది కదా. ఇంక మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. చుక్కకూర కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, త్వరగానే ఉడికిపోతుంది. కొద్దిగా చింతపండు వేసుకుందాం, 1 ఇంచు వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అనేది బాగుంటుంది చింతపండు కూడా వేసేసరికి. చూడండి, మెత్తగా అయిపోయింది కదా, దింపేసి పక్కన పెట్టేసుకుందాం. ఒకసారి నువ్వులు వేసి మిక్సీ పట్టేసుకుందాం. నువ్వులు పట్టిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసి మిక్సీ పట్టేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మిక్సీ పట్టుకుందాం. బాగా మెత్తగా పట్టకూడదు, కచ్చబిచ్చ పట్టుకోవాలి. అప్పుడే మనకి రోటు పచ్చడిలా ఉంటుంది. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకుని ఈ చుక్కకూర పేస్ట్ని కూడా వేసేసుకుందాం. చుక్కకూరని మీ మిక్సీ పట్టినట్టయితే కనుక మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. టేస్ట్ అనేది అంత బాగుండదు. మనకి రోటు పచ్చడి టేస్ట్ రావాలంటే కనుక చూడండి, ఇలా పప్పు గుత్తు కానీ స్మాషర్ కానీ ఉంటుంది కదా, దాంతో మనం ఇలా స్మాష్ చేసినట్లయితే మెత్తగా అయిపోతుంది. అచ్చం రోట్లో కుమ్మినట్టే ఉంటుందన్నమాట. సాల్ట్ సరిపోతే కనుక ఈ టైంలో చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 4 వెల్లుల్లి రెమ్మలు, తాలింపు దినుసులు వేసుకుని ఒక 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని తాలింపు వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పచ్చడి ready. Please subscribe. Thank you for watching.